బాగున్నారా? ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మీకు అందరికీ టిఫిన్ వడ్డించే కార్యక్రమం జరుగుతున్నాం. మీరు బాగా చదువుకోవాలి.
మనకు ఈరోజు మాత్రమే కాదు వచ్చింది, మన ఆవాసం ప్రారంభం నుండి వారికి తోచిన సేవ మన ఆవాసానికి చేస్తూనే ఉన్నారన్నమాట.
గుర్తు
ఆయన రాకపోవచ్చు, కానీ ఆయన సేవలు మాత్రం మన గురుకులానికి అందుతూనే ఉన్నాయి. ఈ సహాయం మనకు ఎల్లవేళలా సహకారం అందించాలని అన్నకు కూడా ఒకసారి ధన్యవాదాలు కూడా తెలియజేసుకున్నాం. అందరూ మీ పేర్లు తీసుకొని లైన్గా రావాలి, అన్నలు టిఫిన్ ఇస్తారు. మన ఈ నెలలో 22వ తేదీ నాడు మన మెగాస్టార్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి ప్రపంచ మన స్టేట్ వైడ్గా. అందులో ఈరోజు మన చిరంజీవి ఫ్యాన్స్ అయినటువంటి శ్రీ ఇలియాజ్ గారు, శ్రీనివాసులు గారు, ప్రహ్లాద్ గారు, అల్తాఫా గారు శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈరోజు అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈరోజే కాక గత 3 రోజులు కంటిన్యూగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ఎంచుకొని మన ప్రాంతంలో చేస్తున్నారు. కావున శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనందరం ఆశిస్తూ వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, అదేవిధంగా వారి యొక్క అభిమానులు ఎల్లప్పుడూ ఆయన్ని సేవించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఒకసారి మన పద్ధతిలో పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేద్దాం. ఉత్తిష్ట.
జన్మదినమిదం ప్రియా సఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వరః సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణాం కీర్తిమార్జయా జీవనం తవ భవతు సార్థకం. జన్మదినమిదం అయి ప్రియా సఖే. జన్మదినమిదం అయి ప్రియా సఖే.
ఈరోజు ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా మన ఆవాసంలో చేయడం చాలా సంతోషం. ఈ అవకాశాన్ని మన గురుకులానికి అందించినటువంటి ఈ అన్నలకు మన తరపున, మన కమిటీ సభ్యులందరి తరపున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం అందరం. మీ పేరు.